ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ 2025లో పోలీస్ డిపార్ట్మెంట్ పనితీరు ఎలా ఉంది, క్రైమ్ తగ్గిందా పెరిగిందా, ఎటువంటి క్రైమ్లో ఎలాంటి పరిణామాలు ఉన్నాయి అని చెప్పేదానికి యాన్యువల్ ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం మీద చూస్తే బాబు నెక్స్ట్, మొత్తం మీద చూస్తే టోటల్ క్రైమ్ అనేది 24 కంటే 25లో తగ్గింది. అరౌండ్ 13% డిక్రీజ్ ఉంది. 24లో 10,257 ఎఫ్ఐఆర్స్ అయితే 25లో 8,937 ఎఫ్ఐఆర్స్ అయ్యాయి. సో 13% వరకు టోటల్ క్రైమ్లో తగ్గింది. అదేవిధంగా ఈ బాడీ అఫెన్సెస్ అంటే murders, hurt cases, grievous hurt cases మొత్తం మీద 7% తగ్గినాయి. 24లో 1100 కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 1022 కేసెస్ మాత్రం రిజిస్టర్ అయ్యాయి. సో అరౌండ్ 7%ది బాడీ అఫెన్సెస్లో డిక్రీజ్ ఉంది. ప్రాపర్టీ అఫెన్సెస్ చూస్తే ప్రాపర్టీ అఫెన్సెస్ 3% వరకు 25లో పెరిగినాయి. సో 1054 అఫెన్సెస్ రిజిస్టర్ అయితే 24లో, 25లో 1090 అఫెన్సెస్ రిజిస్టర్ అయ్యాయి. కానీ ప్రాపర్టీ అఫెన్సెస్ ఆల్మోస్ట్ సిమిలర్ మేనర్లోనే ఉన్నాయి, ఆల్మోస్ట్ సేమ్ స్కేల్లోనే ఉన్నాయి. కానీ డిటెక్షన్ బాగా 25లో పెరిగింది. సో 2024లో 33.11% డిటెక్షన్ పర్సెంటేజ్ ఉంటే ఈ సంవత్సరంలో 57.33% అంటే బాగా ప్రాపర్టీ అఫెన్సెస్ బాగా డిటెక్ట్ చేశారు ఈ సంవత్సరం అనేది దాని అర్థం. అదేవిధంగా 2024 సంబంధించినవి కూడా అరౌండ్ 176 అఫెన్సెస్ 2024వి కూడా 25లో డిటెక్ట్ చేయడం జరిగింది. మొత్తం 25లో అరౌండ్ 12 crores property worth recover చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరంలో జరిగిన నేరాల్లో కూడా 2 crores 17 lakhs worth property recover చేయడం జరిగింది. సో లాస్ట్ సంవత్సరంలో 38% డిటెక్షన్ పర్సెంటేజ్ ఉంటే ఈ సంవత్సరం అది పెరిగి 64% వరకు రికవరీ పర్సెంటేజ్ వచ్చింది. సో రికవరీ పర్సెంటేజ్లో, డిటెక్షన్ పర్సెంటేజ్లో 2025లో 24 కంటే బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అదేవిధంగా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా ఆల్మోస్ట్ సేమ్ స్కేల్లోనే ఉంది, ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది. రేప్ కేసెస్ ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే తగ్గినాయి. సో 6% వరకు తగ్గుముఖం పట్టాయి. అదేవిధంగా పాక్సో యాక్ట్ కేసెస్ ఆల్మోస్ట్ సేమే ఉన్నాయి. సో 24 అండ్ 25లో సేమ్ స్కేల్లోనే ఉన్నాయి. SC ST act cases 2% పెరిగాయి.
తర్వాత యాక్సిడెంట్స్ వరకు చూస్తే యాక్సిడెంట్స్ మనకి ఈ సంవత్సరంలో చాలా మంచి రిజల్ట్ వచ్చింది. యాక్సిడెంట్స్, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే ఎక్కడైతే ఏ యాక్సిడెంట్లో ఏదైతే ఎవరైతే చనిపోతారో 25% వరకు తగ్గినాయి. దాంట్లో మేజర్ షేర్ డిసెంబర్లో మనకి చాలా చాలా రిడక్షన్ ఉంది. ఈ నెలలో లాస్ట్ నవంబర్ అండ్ డిసెంబర్లో మనకి బాగా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ తగ్గుముఖం పట్టాయి. సో ఇది చాలా చాలా మంచి పరిణామం. ప్రతి సంవత్సరం మనకి రోడ్ యాక్సిడెంట్స్లో చాలామంది అనవసరంగా వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. సో ఈ సంవత్సరం మనం ఏదైతే దాని మీద మనం ఏదైతే చర్యలు తీసుకున్నామో, మనం బ్లాక్ స్పాట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసాము, అక్కడ ఎన్ఫోర్స్మెంట్ పెంచడం జరిగింది. ఏదైతే మన జిల్లాలో టాప్ 10 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయో అక్కడ స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఏ టైంలో మ్యాక్సిమం యాక్సిడెంట్స్ జరుగుతాయో ఆ టైంలో అక్కడ ఎన్ఫోర్స్మెంట్ చేయించడము, చలాన్లు కట్టించడము. అదేవిధంగా బ్లాక్ స్పాట్స్ దగ్గర ఎక్కడైతే రోడ్స్లో ప్రాబ్లం ఉందో, లైటింగ్ ప్రాబ్లం ఉందో అది కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి చెప్పి అది పని చేయించడము, స్పీడ్ బ్రేకర్స్ పెట్టించడము, అవన్నీ చేయడం వల్ల, జంగల్ క్లియరెన్స్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల మనకి 25% మనకి ఫేటల్ యాక్సిడెంట్స్లో రిడక్షన్ ఉంది. అదేవిధంగా నాన్ ఫేటల్ యాక్సిడెంట్స్ కూడా 7% వరకు ఇది ఏదైతే మనం చర్యలు తీసుకున్నామో దానివల్ల తగ్గడం జరిగింది. సైబర్ క్రైమ్ చూస్తే సైబర్ క్రైమ్ ఆల్మోస్ట్ సేమ్ స్కేల్లోనే ఉంది. లాస్ట్ సంవత్సరం 113 క్రైమ్స్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 102 ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యాయి. ఏదైతే కోర్టు డిస్పోజల్ ఉందో కోర్టు డిస్పోజల్ ఈ సంవత్సరం బాగా పెరిగింది. సో గత సంవత్సరము మొత్తము 5000 కేసెస్ డిస్పోజ్ ఆఫ్ అయితే ఈ సంవత్సరం 9200 కేసెస్ డిస్పోజ్ ఆఫ్ అయ్యాయి. అది చాలా మంచి పరిణామం. అంటే కోర్ట్స్లో ఏదైతే మనం ఛార్జ్షీట్ ఫైల్ చేస్తామో దాన్ని ట్రయల్ కంప్లీట్ చేయించడము, దానికి ఒక కొలిక్కి తీసుకురావడం అనేది చేయడం జరిగింది. సో 9214 కేసెస్లో 3997 కేసెస్లో కన్విక్షన్ రావడం జరిగింది. 1579 కేసెస్ ఎక్విటల్, 3600 కేసెస్ మనం కాంప్రమైజ్ చేయించడం జరిగింది. సో కన్విక్షన్ పర్సెంటేజ్ కూడా పెరిగింది. లాస్ట్ సంవత్సరం 11.97% ఉంటే ఈ సంవత్సరం 43% వరకు కన్విక్షన్ పెరిగింది. అంటే మనం ఒక్కసారి ఎవరిమైనా కేసు రిజిస్టర్ చేస్తే దాని తర్వాత వాళ్ళకి ఫైన్ విధించడం కానీ శిక్ష విధించడం 43% కేసెస్లో జరిగింది. సో అది మంచి పరిణామం కింద మనం భావించాలి. అదేవిధంగా లోక్ అదాలత్లో కూడా మనం బాగా డిస్పోజల్ చేయగలిగాము. సో గత సంవత్సరంలో అరౌండ్ 2900 కేసెస్ డిస్పోజ్ ఆఫ్ అయితే ఈ సంవత్సరంలో 7364 కేసెస్ డిస్పోజ్ ఆఫ్ అయ్యాయి. అది కూడా ఒక మంచి పరిణామము. అదేవిధంగా ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూషన్ కూడా లాస్ట్ సంవత్సరము 437 ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ అయితే ఈ సంవత్సరం 1374 ఎన్బిడబ్ల్యూస్ మనం డిస్పోజ్ ఆఫ్ చేయడం జరిగింది.
తర్వాత ఎన్డీపీఎస్ విషయానికి వస్తే, మనం ఎన్డీపీఎస్ మీద ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. లాస్ట్ 2 మంత్స్ నుంచి ఎన్డీపీఎస్ మీద, గాంజా మీద బాగా ఫోకస్ పెట్టడం జరిగింది, బాగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్ని ఎన్డీపీఎస్ మీద ప్రైమరీలీగా వాళ్ళు గాంజా మీద పని చేస్తున్నారు. దాంతో మనకి మంచి ఫలితాలు వస్తున్నాయి. గత 2 నెలల్లో మనం అరౌండ్ 200 మందిని అరెస్ట్ చేసి లోపలికి పంపించడం జరిగింది. మొత్తం సంవత్సరానికి చూస్తే లాస్ట్ సంవత్సరం 63 కేసులు రిజిస్టర్ అయితే, ఈ సంవత్సరం 91 కేసెస్ గాంజా కేసులు రిజిస్టర్ అయ్యాయి. దాంట్లో లాస్ట్ సంవత్సరం 238 అక్యూజ్డ్ అరెస్ట్ చేస్తే, ఈ సంవత్సరం 403 అక్యూజ్డ్, ఆల్మోస్ట్ డబల్ మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కూడా లాస్ట్ 2 మంత్స్లో ఎక్కువ మనం దీని మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా గంజాయి మీద మనం స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము. డ్రగ్స్ మీద ఎవరు కూడా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసినా, అమ్మినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, ఉంచినా అందరినూ ఆ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎవరైతే మళ్ళా మళ్ళా ఇన్వాల్వ్ అవుతున్నారో గాంజా కేసెస్లో, వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడము, సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడము, వాళ్ళ మీద సర్వేలెన్స్ పెట్టడము, మళ్ళా మళ్ళా ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి పీడీ యాక్ట్ కానీ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా మనం పెట్టడం జరుగుతుంది.